Praise the Lord. ఎలా ఉన్నారు? ఈ స్టోరీ మా స్కూల్లో మోటివేషన్ క్లాస్ పెట్టినప్పుడు నేను విన్నాను అనమాట. ఒక రోజు ఒక చిన్న పిల్లడు హోంవర్క్ చేస్తూ, చదువుతూ హోంవర్క్ చేస్తా ఉంటాడు. అయితే వాళ్ళ మమ్మీ కిచెన్ లో నుంచి విని వచ్చి చూసి, ఏంట్రా దీన్ని ఏం ఏమని చదివావు మళ్ళీ చదువు అంటే ఎలక్ట్రిసిటీ అంటాడు. అది ఎలక్ట్రిసిటీ కాదు, అది ఎలక్ట్రిసిటీ అని చెప్తాడు. అయితే లేదు మా టీచర్ ఇలానే చెప్పింది మాకు, ఇట్లానే అనాలి అని చెప్పేసి అంటాడు. చాలా ఫీజు కట్టి చదివిస్తారు కాబట్టి వాళ్ళ మమ్మీ చాలా కోపం వచ్చి రేపు మీ స్కూల్కి వచ్చి మీ టీచర్ని అడుగుతాను అంటాడు. అయితే సరే నెక్స్ట్ డే వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళ మమ్మీ వాళ్ళ టీచర్ని అడుగుతా ఉంటది, ఏంటండి మా అబ్బాయి ఎలక్ట్రిసిటీని ఎలక్ట్రిసిటీ అని చదువుతా ఉన్నాడు, ఇలా చదివితే ఎలాగా అది ఇది అని వాళ్ళ మమ్మీ చాలా కోపడి, ఏం చేద్దామండి మీ అబ్బాయి కెపాసిటీ అలానే ఉంది అన్నారంట. ఇంకా వాళ్ళ మమ్మీకి ఏమర్థమైందంటే, అరే ఇది మా కొడుకులో కాదు లోపము, టీచర్ లోనే లోపం ఉంది, ఇంకా టీచర్ని కూడా కాదు మనము వెళ్ళి మేనేజ్మెంట్ ని అడగాలి. వాళ్ళ డైరెక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇవి జరిగిన విషయం అంతా చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళ డైరెక్టర్ అంటారు, మేడం దీనికి కాంపెన్సేషన్ గా నేను ఏదో ఒకటి చేస్తాను, వాళ్ళు చేసింది తప్పే, ఆ దీన్ని మీరు పబ్లిసిటీ చేయొద్దండి అని అంటారు. ఇంకా అసలు వాళ్ళ మమ్మీకి చాలా కోపం వస్తుంది. అరే నేను పిల్లోళ్ళ లోపం అనుకుంటే టీచర్ల లోపం ఉంది, టీచర్ల లోపం అనుకుంటే డైరెక్టర్ లోనే లోపం ఉంది, పబ్లిసిటీని పట్టుకొని పబ్లిసిటీ చేయొద్దు అంటున్నాడు అని చెప్పి చాలా కోపడుతుంది వాళ్ళ మమ్మీ. ఇది మనకి కొంచెం ఫన్నీగానే ఉంది కానీ ఈ రోజు క్రైస్తవ్యంలో జరుగుతుంది ఇదేనండి. మేనేజ్మెంట్ నుంచే తప్పు ఉంది. చాలా సంఘాల్లో నేను ఎవరిని జడ్జ్ చేయట్లేదు, కాకపోతే మీరు వెళ్తున్న సంఘం ఎలా ఉంది ఏంటని ఒక్కసారి పరీక్షించుకోండి. ఎందుకంటే మీ సంఘమే రేపు మిమ్మల్ని పరలోకం తీసుకెళ్తుంది. మీరు ఎక్కడ కూర్చొని వాక్యం వింటున్నారో అదే మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్లే ఒక మార్గం. అది మేనేజ్మెంట్ లోనే లోపం ఉంది. ఒకవేళ వాళ్ళు ఇలా ఉన్నారు ఇలా ఉండకూడదు అని ఎవరన్నా మాట్లాడారంటే ఇంకా కింద కామెంట్ సెక్షన్ లో వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ అనొచ్చేమో, తప్పలేదు, వాళ్ళు వచ్చేసి మాట్లాడతారు. అది దేవుని కొరకు చేస్తున్నారు, దేవుని మహిమార్థమే చేస్తున్నారు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి ఆలోచించుకోండి మీరైనా కూడా. పరిశుద్ధ గ్రంథమైన ఈ బైబిల్ మీకు ఏం చెప్తా ఉంది? దీనికి వ్యతిరేకంగా ఎవరు ఏం చెప్పినా ఏం చేసినా అది నమ్మద్దు. స్కూల్లో ఆ టీచింగ్ బాలా, అందుకని వాడు ఎలక్ట్రిసిటీని పట్టుకొని ఎలక్ట్రిసిటీ అంటున్నాడు. మీ సంఘంలో మీ బోధ ఎలా ఉంది, టీచింగ్ ఎలా ఉంది? ఓన్లీ ఆశీర్వాదాల గురించే చెప్తున్నారా? రక్షణ గురించి చెప్పకుండా భూ సంబంధమైన అక్కర్ల గురించి మాట్లాడుతా ఉంటే మీరు కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే బైబిల్లో చాలా రకాలైన బోధల గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు కాబట్టి కొంచెం జాగ్రత్త పడదాం. ఎందుకంటే ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది, చాలా సూచనలు నెరవేరుతా ఉన్నాయి, చాలా భయం వేస్తుంది. నేను దేవుని రాకడికి ఇంకా సిద్ధపడ్డానా లేదా? పరిశుద్ధుడైన దేవుని సంఘాన్ని నడిపించే మనము మేనేజ్మెంట్ లో లోపం ఉంటే పిల్లల్లో కూడా లోపం వస్తుంది. నెక్స్ట్ జనరేషన్ కి ఏం చెప్తామండి? నెక్స్ట్ జనరేషన్ కి ఏమి ఇస్తాం మనము? దేవుని కొరకు ఎన్నో సమర్పించుకొని ఎన్నో త్యాగాలు చేసేసుకొని మన పూర్వీకులు చాలా మంది దేవుని పని చేస్తూ వచ్చారు. దాన్ని అంతా ఒకవేళ పాడు చేస్తున్నామేమో ఒకసారి ఆలోచిస్తే మంచిది. సంఘంలోకి చాలా వచ్చేసాయి, రాకూడనివి చాలా వచ్చేసాయి, ఉండవలసినవి బయటికి వెళ్ళిపోయాయి. ఒకసారి ఆలోచించండి. పరిశుద్ధాత్మ దేవుడే మీకు దీన్ని బోధిస్తాడు. దేవుడిచ్చిన వాక్యమును అనుసరిస్తూ ఆయన రాకడ కొరకే సిద్ధపడదాం. Praise the Lord.